AV Reddy ఛానల్కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ప్రాజెక్టులను రైతాంగానికి ఉపయోగపడే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేయాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి మీడియా ద్వారా కోరారు.
అని చెప్పిన రోజు నుంచి రాజకీయ కోణంలో ఆలోచన చేయకుండా ఆ ప్రాంతానికి జరిగేటువంటి నష్టం పైన ఆందోళన చెందుతుంటే, ప్రతి ఒక్కరూ తమ ఆవేదన వెల్లిబుచ్చుతుంటే కనీసం దాన్ని పరిశీలన చేయాలని కానీ వాళ్ళు చేసినటువంటి తప్పుని ఎలా సరిదిద్దుకోవాలన్నటువంటి ప్రయత్నం చేయకుండా ఎదురుదాడి చేస్తూ గౌరవ నీటిపారుదల శాఖ మంత్రితో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఆ ప్రాజెక్టుతో ఏం పని ఉంది అని చెప్పి మాట్లాడడము, గత రెండు రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్స్లో తన క్యాబినెట్ సహచరులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రాజెక్టు పైన హేళనగా మాట్లాడుతూ దాన్ని అడ్డుగోలుగా విమర్శలు చేస్తూ కొద్దిగా బాధ్యత లేకుండా ఆ ప్రాంతం నుంచి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాము, ఆ ప్రాంతానికి ఇంత నష్టం జరుగుతుంది, దా ఆ జరిగేటువంటి నష్టాన్ని ఎలా పూడ్చాలి అటువంటి ఆందోళన లేకుండా ఎదురుదాడిగా మాట్లాడడము, లేకపోతే ఆయనకు సంబంధించిన పత్రికలలో వార్తలు రాయిస్తూ ఈ ప్రాజెక్టు అవసరం ఏముంది, ఈ ప్రాజెక్టు కాకుండా మరి మేము వేరేటిది ముచ్చుమర్రి ముందే చేసాం, అది ఇది సేమ్ అని చెప్పి కొన్ని పత్రికలు రాయటము, కొంతమంది మంత్రులు హేళనగా మాట్లాడడం చూసి చాలా బాధతో ఈరోజు మీడియా ముందుకు రావటం జరుగుతూ ఉంది. ఒక్క అంశం వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీకు పూర్తిగా అవగాహన ఉంటే మీరు రాయండి, జరుగుతున్నటువంటి నష్టాన్ని తెలియచేయండి. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో ఆ ప్రాంతంలో ఎంత నష్టపోతున్నామో అటువంటిది పరిశీలన చేసుకోకుండా, లేకపోతే రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి ఎక్కడ మైలేజ్ వస్తుందో అన్న ఆందోళనతో తప్పుదోవ పట్టించిన ప్రయత్నం చేసి అసత్యమైనటువంటి మాటలను ప్రచురించి అసత్యమైనటువంటి మాటలు మాట్లాడడం శ్రేయస్కరం కాదు. ముచ్చుమర్రి అనేటువంటిది ఆ రోజు మల్లెలలో ఎయిట్ థర్టీ ఫోర్ నుంచి లిఫ్ట్ చేయాలి హంద్రీనీవాకు అనేటువంటి నిర్ణయం తీసుకున్నాక ఎయిట్ థర్టీ ఫోర్ లెవెల్ చేరడానికి ఒకసారి కష్టతరం అవుతుంది, కింది స్థాయిలో నీళ్ళన్నీ కూడా తోడేస్తున్నారు కాబట్టి ముచ్చుమర్రి అనేటువంటిది కూడా తీసుకుంటే కేసీ కెనాలుకు దాంతోపాటు ఈ హంద్రీనీవాకు మరి వేసవి కాలంలోనో లేకపోతే త్రాగునీరు ఇబ్బందులు వచ్చినప్పుడు వాడుకునేందుకు ముచ్చుమర్రి జీవో ఇచ్చినటువంటి వ్యక్తి గౌరవ రాజశేఖర రెడ్డి గారు. ఆ ముచ్చుమర్రి పనులు ప్రారంభమై దాంట్లో ఒక నాలుగు పంపులు దాదాపుగా కేసీ కెనాలుకు, మిగిలినటువంటివి హంద్రీనీవా ద్వారా ఏదైతే జీడిపల్లి గొల్లపల్లి రిజర్వాయర్కి వెళ్ళేటువంటి మార్గాన్ని ఏర్పరిచారు. అవన్నీ తెలుసుకోకుండా మూడు వేల క్యూసెక్కులకు టీఎంసీలకు తేడా తెలియదని గతంలో చెప్పాను. ఈరోజు మీరు నిరూపించారు, మీకు అర్థం కాదు క్యూసెక్కులు అంటే ఏంది, టీఎంసీలు ఏంది అన్నది కూడా మీకు తెలియదు అన్నటువంటి స్పష్టంగా అర్థమవుతోంది.
ముందు నుంచి చెప్తున్నాం, ఏడు వందల తొంభై అడుగుల్లో ముచ్చుమర్రి అన్నటువంటిది three point three one T M C అంటే దాదాపుగా మూడు వేల క్యూసెక్కులు మాత్రమే. మూడు వేల క్యూసెక్కులు లిఫ్ట్ చేసే దాన్ని మూడు టీఎంసీలు అనేటువంటిది మీరు అనుకుంటున్నారు, ఆ విధంగా మీరు ప్రచురించినారు. మూడు వేల క్యూసెక్కులకు మూడు టీఎంసీలకు ఎట్లా ఉంటుందంటే తేడా? ముప్పై ముప్పై మూడు వేల క్యూసెక్కులు వస్తే కానీ మూడు టీఎంసీలు తీసుకోలేదు. అది కూడా తెలుసుకోకుండా దాంట్లో మీరు ఇష్టానుసారం వార్త రాసి మూడు వేల క్యూసెక్కులు తీసుకుంటుంటే దానికి సమాంతర కాలువ ఉంటుంది. ఇప్పుడు ముచ్చుమర్రి చేసిన దానికి మూడు వేల క్యూసెక్లు సపోర్ట్ చేయడం కోసం కేసీ కెనాల్కు పంపులు పెట్టి హంద్రీని వాళ్ళ జాయిన్ చేయడం కోసం దానికి సమాంతర కాలువ కూడా ఉంది. అది కూడా తెలుసుకోకుండా సమాంతర కాలువ ఎలా ఏర్పడుతుంది, దీన్ని మూడు ముప్పై మూడు వేల క్యూసెక్లకు ఎక్కడ కాలువ వచ్చింది, ఎక్కడ ఏం చేశారు అన్నటువంటిది ఏమీ తెలుసుకోకుండా ముచ్చుమర్రినే మీ ఆలోచన సేమ్, ముచ్చుమర్రిని రాయలసీమ లిఫ్ట్ ఒకటే సేమ్, అది బాబు గారికి పేరు వస్తుంది. బాబు గారు మీరు ఒక్కటే ఆలోచన చేయమంటున్నా, మీ హయాంలో కానీ నీకు వచ్చినటువంటి అధికారం దాదాపుగా ఈ రాష్ట్రంలో ఎవరు లేనన్ని ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఒక్క ఆలోచన కూడా ఇది చేస్తాను, ఇది చేస్తే మంచిది, దీనికి దీనివల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నటువంటిది మీకు ఆలోచన దేనిపైన రాలేదు. మల్లెల హెచ్ఎన్ఎస్ఎస్ రాలేదు, పోతిరెడ్డిపాడు పైన రాలేదు, ముచ్చుమర్రి పైన ఆలోచన మీకు లేదు, గండికోట ఆలోచన మీకు లేదు, తెలుగుగా కొంత మంచిగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన మీకు లేదు, హంద్రినివాన్ చేయాలని మీకు ఆలోచన లేదు, పోలవరం చేయాలని మీకు ఆలోచన లేదు, లేకపోతే ఉత్తరాంధ్ర సుజల సమితి చేయాలని మీకు ఆలోచన లేదు, గుండ్లకమ్మ చేయాలని మీకు ఆలోచన లేదు, నెల్లూరుకు సంబంధించినటువంటి సోమశిల కానీ తర్వాత మిగిలినటువంటి నెల్లూరు బ్యారేజ్ ఇవన్నీ కూడా ఏది కూడా మీకు ఆలోచన లేదు. ఏది కూడా మీరు కొద్దిగా కూడా మీ ఆలోచన ప్రకారం దానికి five percent two percent move చేయలేదు. మా దురదృష్టకరం ఏంటంటే ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి కానీ ప్రజెంట్ ఏర్పడినటువంటి రాష్ట్రానికి అత్యధిక సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడని చెప్పుకునే దానికి తప్పితే నీకు వేరేది ఏది కూడా నీ థాట్స్లో రాలేదు, చేయాలన్నటువంటి తపన లేదు. చాలా క్లియర్గా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మాకు అన్ని ప్రాంతాలు సమానం. తెలంగాణ కూడా తెలంగాణ కూడా వాళ్ళకు సంబంధించినటువంటివి ఏదైతే ఉంటుందో వాళ్ళకు నష్టం జరగకూడదు, మాకు నష్టం జరగకూడదు. అన్ని ప్రాంతాలు కూడా వాళ్ళు ఎనిమిది టీఎంసీలు దిగువనే తీసుకుంటున్నారు కాబట్టి ఆ ఎనిమిది టీఎంసీలు కూడా ఒకటేసారి వెళ్ళిపోతున్నాయి కాబట్టి కిందనే ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల లోపలనే ఎన్ని తీసేసుకుంటున్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని కూడా స్టెబిలైజ్ చేయడం కోసం, ఈ ప్రాంతంలో కూడా వ్యవసాయం మేలు జరిగేందుకోసం, ఈ ప్రాంతంలో కూడా ముందుగా రైతులు పంటలు పెట్టుకోవడం కోసం అని చెప్పి దాన్ని కూడా వాళ్ళు ఏదైతే తోడేస్తున్నారో దాని సమాంతరంగా మనకు కూడా అదే అవకాశం ఉంటే రేపొద్దున వాళ్ళు మనం మాట్లాడుకొని ఇంత ఇంత తీసుకుందాము అన్నటువంటి ఆలోచనకు వస్తారు అన్నటువంటి ఆలోచనతోనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చేపడితే మీరు దాన్ని అనేక రంగాలలో వీక్ చేయడం కోసమో ఈ ప్రాంతాన్ని నాశనం చేయడం కోసమో ప్రయత్నం చేస్తున్నారు. ఇది సమంజసమా? ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి ఈ ప్రాజెక్ట్ యొక్క కాన్సెప్ట్ ఏంది, ఏ స్థాయిలో శ్రీశైలం అన్నటువంటిది ఫుల్ రిజర్వాయర్ లెవెల్ చేరాలంటే ఎన్ని క్యూసెక్కులు రావాలి, ప్రతి సంవత్సరం అలా రాని పరిస్థితుల్లో తక్కువ వచ్చేటప్పుడు దిగువ ఎగువ రాష్ట్రాలకు తెలంగాణకు కానీ కర్ణాటకకు కానీ కొంచెం ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. శ్రీశైలంలో కానీ మిగిలిన వాటిలో శ్రీశైలం తీసుకుంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఎల్బిసి ఈరోజు శ్రీశైలం లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్, తర్వాత పాలమూరు రంగారెడ్డి దిండి దానివల్ల, అలాగే ఈ రెండు కాకుండా మళ్ళా కల్వకుర్తి వల్ల, ఈ మూడు వాళ్ళు ఎనిమిది వందల ఇరవై లోపలనే తీసేసుకోవచ్చు. మరీ అన్యాయంగా ఏడు వందల తొంభై ఆరు వరకు పవర్ జనరేషన్ చేసేసుకోవచ్చు, ఏడు వందల ఎనభై వరకు అనుకో పవర్ జనరేషన్లో నాలుగు టీఎంసీల వరకు రోజు వాడుకుంటే వాళ్ళు వదిలేస్తున్నారు కిందికి. ఇవన్నీ నీళ్ళు వెళ్ళి సముద్రంలో కలుస్తున్నాయి. ఒక పక్కన పులిచింతల్లో అదే పని చేస్తున్నారు, నాగార్జునసాగర్ అదే పని చేస్తున్నారు, శ్రీశైలంలో అదే పని చేస్తున్నారు. అల్టిమేట్గా ఆ నీరు ఎవరికి ఉపయోగపడకుండా సముద్రంలోకి వెళ్ళిపోయే పరిస్థితి కలుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు అది జరుగుతుంది. నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు ఫ్లో ఇన్ఫ్లోస్ తక్కువ డెబ్బై వేలు ఎనభై వేలు క్యూసెక్లు వచ్చేటప్పుడు ఒకటేసారి వాళ్ళకి ఎనిమిది టీఎంసీలు వాడుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి మనకు మూడు టీఎంసీలు కెపాసిటీతో మనకు అదే లెవెల్లో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉంటే మనం కూర్చొని మాట్లాడుకునేదానికి అవకాశం కలుగుతుంది. అల్టిమేట్గా అన్ని ప్రాంతాలు బాగుండాలి, ఆ ఆలోచన మీకు లేదు. అందుకే కదా చెప్తున్నాను, ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ని కూడా నిర్వీర్యం చేశారు. గతంలో ఎంతో కష్టంతో రాజశేఖర్ గారు ఆ ప్రాజెక్ట్ ఇనిషియేట్ చేశారు. నీకు రాష్ట్రం విడిపోయిన తర్వాత జాతీయ ప్రాజెక్ట్ అయిన తర్వాత కూడా దాన్ని సద్వినియోగం చేసుకోకుండా నీ కాంట్రాక్టర్ల కోసం తాకట్టు పెట్టి కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ని బలవంతంగా లాక్కొని అవినీతిమయం చేసి ఏదైతే డయాఫ్రమ్ వాల్ ముందు కట్టకూడదు, కాఫర్ డ్యామ్ అటువంటిది కట్టి నీటిని అరికట్టి మధ్యలో డయాఫ్రమ్ వాల్ కట్టితే క్వాలిటీగా వచ్చేది. అలా కాకుండా ఒక ప్లాను ఒక ప్రణాళిక లేకుండా డయాఫ్రమ్ వాల్ ముందు కట్టి కాఫర్ డ్యామ్ వాళ్ళు నువ్వు అరికట్టలేక ఆ నీళ్ళ ఫ్లో వచ్చి డయాఫ్రమ్ వాల్ దెబ్బతిని ఈరోజు పోలవరం కూడా లేట్ అయ్యేటువంటి పరిస్థితి చేసింది మీరు చంద్రబాబు నాయుడు గారు. మీ వల్లనే పోలవరం ఇంతవరకు కొద్దిగా ఇదైపోయింది. అది చేసింది ఇనిషియేషన్ చేసింది రాజశేఖర రెడ్డి గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి ఒక నిబంధనలు అన్ని ఏదైతే దానికి ఫుల్ ఫ్లెడ్జ్గా ఆ అమౌంట్ రావాలనో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒప్పించి are and ఆర్తో కూడా వాళ్ళతో ఒప్పించి జీవో ఇప్పించి దానికి రావాల్సిన అమౌంట్ని సరిచేసి ఆ ప్రాజెక్ట్ డిజైన్ని బాగా చేసి స్పిల్వేతో సహా కట్టిన జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో డయాఫ్రమ్ వాళ్ళు ఏదైతే మీ యొక్క అనాలోచిత నిర్ణయం ప్రకారం నష్టం జరిగిందో దాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా చేశారు. మీ వల్ల ఆ డయాఫ్రమ్ వల్ల నష్టం జరిగి పోలవరం ప్రాజెక్టే వెనుకబడిపోయింది. ఇంత ఆలస్యం కావడానికి కారకులు మీరు. కారణం కారణం మీ కమిషన్ల కోసం. అది ఒక పక్క అలా చేస్తే మరొక పక్క అవగాహన లేకుండా ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఈరోజు ఏ పత్రికలు అయితే రాస్తున్నాయో ముచ్చుమర్రి చంద్రబాబు నాయుడు గారు చేశారు, దాన్ని ఇమేజ్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారని. ఆ ముచ్చుమర్రి అటువంటిది ఏ సంవత్సరంలో జీవో వచ్చిందో ఒకసారి చూడండి, దాంట్లో ఎంత మనం తీసుకోవచ్చో చూడండి. ఎనిమిది వందల ముప్పై లెవెల్లో ముచ్చుమర్రి అనేటువంటిది మల్లెల ఎనిమిది వందల ముప్పై నాలుగు అయితే ఈ ముచ్చుమర్రి అనేటువంటిది ఏడు వందల తొంభైలో కేవలం పాయింట్ త్రీ వన్ టీఎంసీ మూడు వేల క్యూసెక్లు మాత్రమే తీసుకోవచ్చు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ముప్పై మూడు వేల క్యూసెక్లు తీసుకునే దానికి ఉంటుంది. దానికి కూడా మీకు ఆలోచన లేకుండా ఈ ముచ్చుమర్రి అనేటువంటిది కేసీ కెనాలు హండ్రెడ్ కాలువ ఉంది, సమంత్ర కాలువ. ఇది ముప్పై మూడు వేల క్యూసెక్కులకి కనీసం కాలువ ఎట్లుందన్న మీకు తెలుసా? ఈరోజు ఆ పనులు ఎంత జరిగినాయి చూడండి. దీన్ని తీసుకెళ్లి ముప్పై మూడు వేల క్యూసెక్లు ఊరికి తోడేసేది కాదు కదా, లిఫ్ట్ చేసిన తర్వాత ఆ నీళ్ళని ట్రాన్స్ఫర్ చేసుకునే దానికి కెనాల్ ఏర్పాటు చేయాలి. ఆ కెనాల్ కూడా పోతిరెడ్డిపాడుకు సంబంధం దాటిన బనకచర్ల క్రాస్ ముందర దాంట్లో కలుస్తుంది. ఆ పోతిరెడ్డిపాడు నుంచి బనకచర్ల క్రాస్కు కూడా ఆ కెనాల్ ఏదైతే పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుందో అది కూడా ఎనభై వేల క్యూసెక్లు సపోర్ట్ చేసే విధంగా కెనాల్ విస్తీర్ణ చేశారు.